అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గత నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ రెడ్డి పాలన ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నది, దాని మీద చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం. రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన దోపిడీలతో, దౌర్జన్యాలతో, దుర్మార్గంగా ఒక విధ్వంసం పాలన, ఏది మాట్లాడినా పోలీస్ కేసులు పెట్టి భయపెట్టి ప్రజలందరినీ కూడా నైవంచన చేస్తూ పరిపాలన సాగిస్తున్న విధానం మనమందరం కూడా చూస్తా ఉన్నాం. అయితే ఇటువంటి పాలనకి స్వస్తి పలకాలా అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఇప్పటికే తెలిసిన తెలుగుదేశం పార్టీ తరఫున కూడా తెలియజేయాల్సిన బాధ్యతగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రా కదలి రా అనే కార్యక్రమాన్ని తీసుకుని ఇప్పటికే జిల్లాల్లో పర్యటన కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రా కదలిరా అనే కార్యక్రమం తీసుకుని ఆ పిలుపుతో యావత్ ఆంధ్రావని తెలుగు ప్రజలందరూ కూడా జేజేలు కొట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేవారు, ఎక్కడా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేస్తామని. అదే చేస్తున్నారు ఆయన. ఎక్కడా కులం చూడటం లేదు, మతం చూడటం లేదు, వర్గం చూడటం లేదు, అన్ని వర్గాలను కూడా పట్టి పీడిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాలన సాగిస్తున్నారు. కరెంటు ఛార్జీలు, నిత్యావసర ధరలు, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ సెస్ అదనంగా రాష్ట్రంలో వేసేది, అదేవిధంగా చెత్త పన్ను. చెత్త పన్ను వేసిన ప్రభుత్వం కానీ చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రి కానీ ఇంతవరకు ఎవరు లేరు. అది కూడా ఆయనకే చెందింది.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
అంత విలువ ఉంటుందని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎలక్షన్స్కు ముందు మద్యపాన నిషేధం చేసి మీ దగ్గరికి వస్తానని చెప్పిన మాట బహుశా ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డికి గుర్తులేనట్టుంది. ఎక్కడికి పోయిందో మడమదీపం అనే మాట. అదేవిధంగా అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఈ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ రాజ్ వ్యవస్థను ఎలా నాశనం చేసిందో కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఈరోజు గ్రామ పంచాయతీల్లో కనీసం సైడ్ కాలువలు తీసేదానికి, చెత్త తీసేదానికి కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేక ఏదో అక్కడక్కడ నాలుగు సిమెంట్ రోడ్లు వేస్తే ఆ సిమెంట్ రోడ్లకి వేసిన కాంట్రాక్టర్కి బిల్లు లేని పరిస్థితి. పూర్తిగా సర్పంచ్ వ్యవస్థని నాశనం చేసి సర్పంచ్గా గెలిచేమే గాని సర్పంచ్ అనే అర్థానికి వీళ్ళందరూ కూడా ఏమి చేయకుండా ఈరోజు సర్పంచ్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసే సంగతి కూడా మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన జరుగుతుందో దీని మీద ఇప్పటికే జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున ప్రభుత్వం తెలుగుదేశం జనసేన రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాయి. దాదాపు యాభై ఏడు శాతం ఓట్లతో నూట అరవై సీట్లతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. అందుకే ఇప్పటికే మేనిఫెస్టో కూడా తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పేరుతో మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, క్వార్జీల దోపిడీలు అన్ని దోపిడీలు తప్పితే ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఏదో సంక్షేమం పేరుతో నాలుగు రూపాయలు ఇచ్చి వంద రూపాయలు వాళ్ళు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కూడా మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. మొత్తం దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, అదేవిధంగా మహాశక్తి మహిళలకు పద్దెనిమిది ఏళ్లకు పైన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల చొప్పున కానీ, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి పదిహేను వేలు కానీ, యువగళంలో ఏదైతే నారా లోకేష్ గారు చెప్పారో మనకి యువతకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మూడు వేలు, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇంటింటికి కూడా తాగునీరు, ట్యాప్ కనెక్షను, ఇవన్నీ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ చేసేదానికి తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం ఎంత అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.